వేడుకలకు తప్పనిసరిగా హాజరు కావాలని చిత్ర పరిశ్రమలకు ఎఫ్డీసీ చైర్మన్ నిర్మాత దిల్ రాజు సూచించారు. తెలంగాణ గద్దర్ ఫిలిం అవార్డ్స్ ప్రదానోత్సవం నిన్న అంగరంగ వైభవంగా జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆయన ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్పారు.
మన రెస్ ప్రభుత్వం నుంచే అవార్డ్స్ వస్తున్నాయనంటే సినిమా ఇండస్ట్రీ అందరికీ చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా.
తెలంగాణ గద్దర్ అవార్డుల వేడుకలు నిన్న గ్రాండ్గా జరిగిందని దిల్ రాజు అన్నారు. ఆ విషయంలో ఆనందంగా ఉందని చెప్పారు. దానికోసం ఆరు నెలలు వర్క్ చేశామని చెప్పారు. ఈ పురస్కారాలకు సంబంధించి కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయని చెప్పారు. ముందుగా రెండు వేల ఇరవై నాలుగు చిత్రాలకే అవార్డులు ఇవ్వాలన్నది ప్లాన్ అన్నారు. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన ఏడాది నుంచి ఇస్తే బాగుంటుందని పలువురు సూచించారు. ఆ మేరకు ఓ కమిటీ ఏర్పాటైందని చెప్పారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఏడాదికి మూడు ఉత్తమ చిత్రాలను ఎంపిక చేయడం కష్టమైన పని అన్నారు.
ప్రభుత్వం నుంచే అవార్డ్స్ వస్తున్నాయనంటే సినిమా ఇండస్ట్రీ అందరికీ చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా అవార్డు స్వీకరించాలి. మనం ఎన్ని షూటింగ్లలో బిజీగా ఉన్నా ఎక్కడున్నా ప్రభుత్వం నుంచి ఒక అవార్డు వస్తుందంటే అది మన రెస్పాన్సిబిలిటీ. గవర్నమెంట్తో జర్నీ చేయాల్సిన బాధ్యత సినిమా ఇండస్ట్రీలో ఉండే ప్రతి ఒక్కరిది. సో ఫ్యూచర్లో కూడా ప్రభుత్వం నుంచి అవార్డ్స్ అనౌన్స్ అయినప్పుడు ఆ డేటును మీరందరూ మీ డైరీలో నోట్ చేసుకొని మీకు అవార్డుకి అనౌన్స్ అయి ఉంటే మీరు వెళ్ళి ఆ అవార్డు తప్పకుండా ప్రభుత్వం నుంచి అవార్డు వచ్చే అవార్డును స్వీకరించాలి. సినిమా ఇండస్ట్రీలో ఉన్న అందరికీ this is my request and అర్థం చేసుకుంటారని కూడా అంటున్నాను అనుకుంటున్నాను. సో అలాగే నిన్న ఇంత బిగ్ ఈవెంట్లో సో డెఫినెట్గా చిన్న చిన్నవి మిస్టేక్స్ అనుకోవచ్చు, అంత పెద్ద ఆర్గనైజేషన్లో జరిగే కమ్యూనికేషన్ గ్యాప్స్ వల్ల అయి ఉండొచ్చు, తప్పులు జరుగుతాయి. అలా ఎవరికన్నా ఎక్కడన్నా చిన్న చిన్న ఈ కమ్యూనికేషన్ దానివల్ల ఎక్కడన్నా మీరు హర్ట్ అయి ఉంటే అక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా, సో ఎఫ్డిసి తరపున చైర్మన్గా నేనే క్షమాపణలు కోరుకుంటున్నాను. ఎందుకంటే మేము ఆర్గనైజ్ చేశాం కాబట్టి అందరినీ ఈవెంట్ కంప్లీట్ అయ్యే వరకు జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మాదే. ఎక్కడన్నా డెఫినెట్గా ఇలాంటివి జరిగి ఉంటాయని నేను ముందు జాగ్రత్తగానే నేను చెప్తున్నాను. సో స్పెషల్గా మీడియా మిత్రులందరికీ ఈవెంట్ అయిపోయిన తర్వాత చాలామంది కూడా అప్రిషియేట్ చేయడం, ఇంత పెద్దగా సక్సెస్ అయింది అని.